Hello hi welcome back to our channel it's Radha Gopalam. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు వీడియోలో నేను మీకు ఒక మంచి పరాటా చూపించబోతున్నాను. మామూలుగా మనం చాలా రకాల పరాటాలు చేసుకుంటుంటాం. ముల్లంగి పరాటా, పాలకూర, మెంతికూర పరాటా, ఆలు పరాటా అని ఇలా. ఈ రోజు నేను మీకైతే కొంచెం డిఫరెంట్గా పెసరపప్పుతో పరాటా చేసి చూపించబోతున్నాను. ఇది చాలా బాగుంటుంది. నైట్ డిన్నర్కైనా లంచ్ బాక్స్ అయినా, జర్నీ చేస్తుంటారు కదా, one day two days three days అనేసి జర్నీలో కూడా చెడిపోదండి. టూ డేస్ ఉన్నా కూడా ఇది చాలా బాగుంటుంది అనమాట. ఈ పరాటాని రాజస్థానీ సైడ్ వాళ్ళైతే ఎక్కువ చేసుకుంటూ ఉంటారు. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే ముందుగా ఇక్కడ ఒక గిన్నెలోకి అరకప్పు వరకు పెసరపప్పు తీసుకున్నాను. అరకప్పు అంటే ఇక్కడ ఒక నాలుగు స్పూన్ల వరకు అయితే ఉంటుంది. దీన్ని అయితే శుభ్రంగా కడిగేసి రెండు గంటల సేపు మినిమం నానబెట్టుకోవాలన్నమాట. నానితేనే పరాటా అనేది బాగుంటుంది. తర్వాత ఒక చిన్న రోల్లోకి సన్నగా కట్ చేసుకున్న ఒక రెండు పచ్చిమిర్చి అలాగే జీలకర్ర వేసి కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇందులో కావాలంటే అల్లం కూడా వేసుకోవచ్చు. ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసేసుకొని మరొక గిన్నెలోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకున్నాను. తర్వాత ఇందులోకి నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి. అలాగే కచ్చాపచ్చాగా దంచుకున్న జీలకర్ర, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కారం అర స్పూన్ వరకు వేసుకోవాలి. కొద్దిగా పసుపు, అర స్పూన్ వరకు ధనియాల పొడి, అర స్పూన్ వరకు గరం మసాలా పౌడర్, రుచికి సరిపడ్డ ఉప్పు, అలాగే పావు స్పూన్ వాము వేయాలి. వాము వేయడం వల్ల గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. పెసరపప్పు వేస్తున్నాం కదా, దానివల్ల గ్యాస్ ఫామ్ అవుతుంది. అలాగే కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఇవన్నీ కూడా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మెత్తగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఆ చపాతీ పిండిలాగా కలుపుకున్న తర్వాత దీన్ని కనీసం అరగంట లేదా గంట సేపు నానబెడితే పరాటా అనేది మెత్తగా వస్తుంది. నేను ఇక్కడ ఒక గంట సేపు నానబెట్టుకున్నాను. ఒక గంట సేపు తర్వాత మనకి ఇలా మెత్తగా ఉంటుందన్నమాట. పిండి అనేది ఇలా మెత్తగా ఉంటేనే మనకు పరాటాలు కూడా అంత సాఫ్ట్గా ఉంటుంది. ముసలి వాళ్ళైనా తినే అంత మెత్తగా ఉంటుంది పరాటా. తర్వాత మనం మనకు కావలసిన సైజులో ఉండలుగా చేసుకుని చపాతీలాగా ఒత్తేసుకోవాలి. పరాటాలు ఒత్తుకోవడానికి మనకు పిండి ఎక్కువే పడుతుందన్నమాట. ఇలా కింద పిండి ఎక్కువ వేసుకోవడం వలన పరాటాలు అంటుకోకుండా నీట్గా వస్తాయి. ఇలా మనం చపాతీలాగా ఒత్తేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియం సైజుగా ఒత్తుకుంటే పరాటాలు బాగుంటాయి అన్నమాట. అలాగే అన్ని పరాటాలు కూడా చేసి పెట్టేసేసుకొని ఒకేసారి కాల్ చేసుకోవచ్చు. ఇక్కడ అన్ని ఒత్తి పెట్టేసేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇవి కాల్ చేసుకోవాలి.
స్టవ్ పైన ఒక పెనం పెట్టి పెనం వేడెక్కిన తర్వాత మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఈ పరాటాలన్నీ కూడా కాల్చుకోవాలి. పెసరపప్పు వేసాం కాబట్టి మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే స్లోగా రెండు వైపులా కాల్చుకోవాలన్నమాట. ఇలా సగం కాలిన తర్వాత కొద్ది రెండు వైపులా ఆయిల్ వేసుకుంటూ కాల్చుకోవాలి. నేనైతే ఆయిల్ వేసాను, మీరు నెయ్యి వేసుకోవాలన్నా వేసుకోవచ్చు, టేస్ట్ అయితే బాగుంటుంది. చూసారు కదా, ఇలాగే రెండు వైపులా కాల్చుకోవాలన్నమాట. మిగిలినవన్నీ కూడా ఇలాగే కాల్చుకోవాలి. పరాటాలకి మనం పెసరపప్పు వేసాం కానీ మనకు తినేటప్పుడు ఆ పెసరపప్పు అనేది వేసినట్టు కూడా అనిపించదు అనమాట. ఎందుకంటే రెండు గంటల సేపు అయితే నానబెట్టాం కదా, అది మెత్తగా ఉంటుంది. తినేటప్పుడు మనకు పంటికి కూడా తగిలినట్టు అనిపించదు. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. సో ఇక్కడైతే నేను అన్నీ కూడా కాల్చేసేసుకున్నాను. పరాటాలు కాల్చుకున్న తర్వాత ఒక మూత పెట్టి మూసి పెట్టుకుంటే పరాటాలు గట్టిగా అవ్వకుండా మెత్తగానే ఉంటుంది అనమాట. మరుసటి రోజుకైనా కూడా సాఫ్ట్గానే ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అన్నీ ఇలా కాల్చుకున్న తర్వాత ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఈ పరాటాలకి కొబ్బరి చట్నీ కానీ లేదా పెరుగు రైతా కానీ చాలా బాగుంటుంది. మేమైతే పెరుగుతోనే ఎక్కువగా తింటాం అనమాట. పెరుగులో చక్కెర వేసుకొని అందులో కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా కారం, కొద్దిగా ధనియాల పొడి వేసి కలుపుకుంటే బాగుంటుంది. అదే మీరు జర్నీలోకి తీసుకెళ్తే కనుక ఈ చట్నీ పొడి, పప్పుల పొడి అలా ఉంటాయి కదా, అలాంటివి అయితే చాలా బాగుంటుంది అనమాట. ఉత్తదైనా తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. ఉత్త తినడానికి ఇష్టం లేని వాళ్ళైతే ఇలా ఏదైనా సర్వ్ చేసుకొని తినచ్చు. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో, ముసలి వాళ్ళైనా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది అనమాట. రుచి కూడా అంతే బాగుంటుంది. తప్పకుండా మీరందరూ కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. వీడియో చూసారు కదా, నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.